హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel KBT lifestyle vlogs. నేను మీ భారతిని. మా పల్లెటూరులో పనులు పద్ధతి ప్రకారం ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ కొత్తగా ఇచ్చిన హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక నేనైతే కరెక్ట్గా 6 గంటలకి పావు తక్కువ 6కి అయితే లేసాను. ఈరోజు కొద్దిగా లేటుగానే లేసాను, తెల్లవారైపోయింది నేను లేసేటప్పటికి. ఈ వీడియో ఆదివారం రోజుదండి. ఆదివారం అనేసి కొద్దిగా లేటుగా లేసాను. అంటే మా వైష్ణవికి స్కూల్కి పంపించే పని లేదు కదా, కొద్దిగా లేటుగా లేసినా ఏం కాదులే అనేసి కొద్దిగా బద్ధకంగా అనిపించింది. అందుకని పావు తక్కువ 6కి లేసి నాకు కొన్ని పనులు చేసుకున్న తర్వాత ఇంక ఇంట్లో పని ఫస్ట్ అయితే ఇంటి ముందు వాకిలి చిమ్మేస్తున్నాను. నాకు ఈ వాకిలి చిమ్మేదే చాలా ఎక్కువగా టైం అవుతుందండి. ఎందుకంటే మాకు కొద్దిగా ఎక్కువగా వాకిలి ఉంటుంది కదా, అందుకనేసి వాకిలి చిమ్మేదే నాకు చాలా వరకు అయితే టైం పట్టేస్తుంది. నేను ఈ వాకిలి చిమ్మేటప్పుడే సడన్గా మా ఇంటి పైన అయితే కాన చెట్టు ఒకటి ఉందని చెప్పాను కదా, ఆ కాన చెట్టు కొమ్మ అయితే ఒకటి విరిగి పడిపోయిందండి. ఇగో ఇక్కడ కరెంటు తీగ ఒకటి ఉంది కదా, ఆ కరెంటు తీగ మీద అయితే పడిపోయింది. నేను ఇక్కడే వాకిలి చిమ్ముతున్నాను. ఇప్పుడే పక్కకైతే వచ్చినప్పుడు ఈ కొమ్మ అయితే కింద పడ్డది. నాకైతే కొద్దిగా భయమేసిందండి. అక్కడ ఉండుంటే ఖచ్చితంగా నా మీదే పడున్ను. కాకపోతే ఆ కొమ్మ పడేటప్పుడు నేను ఈ పక్క అయితే వాకిలి చిమ్ముతుందును, కొద్దిగా భయమేసింది. ఇంకా మా మామయ్య అయితే ఆ కొమ్మలో ఉన్న చిన్న చిన్న కొమ్మలుగా కొట్టేస్తుంటే మా అత్తుని మా బాబు అయితే బయట వేసేస్తున్నాడు. మా బాబు చూసాడా ఎంత పెద్ద పెద్ద కొమ్మలు తీసుకెళ్ళి బయట వేస్తున్నాడో. వాళ్ళ తాతకుని వాళ్ళ నాన్నమ్మకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇంటికాడ ఉంటే ఇలాంటి చిన్న చిన్న తుంటరి పనులు, బుజ్జి బుజ్జి పనులు అయితే చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళైతే ఆ పని చేస్తుంటే నేను ఇంకో పక్క అయితే వాకిలి చిమ్మేస్తున్నాను. నాకు కొంతమంది కామెంట్లో అక్క మీకు చాలా ఎక్కువగా ప్లేస్ ఉంది, వాకిలి ఉంది కదా, కూరగాయల మొక్కలు వేసుకోవచ్చు కదా అని అయితే కామెంట్లో చెప్తున్నారు. నేను కూడా చాలా రోజుల నుండి కూరగాయల మొక్కలు వేసుకోవాలనుకుంటున్నానండి. కాకపోతే మా మోటార్ చెడిపోయిందని చెప్పాను కదా, ఇంకా కూరగాయల మొక్కలు వేసిన తర్వాత కూడా నీరు వేయడానికి కొద్దిగా ఇబ్బందిగా అవుతుంది అనేసి కూరగాయల మొక్కలు అయితే వేయటం లేదు. మీరు చూడండి నా ఫస్ట్ వీడియోస్ అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఫస్ట్లో నా వీడియోస్లో ఎక్కువగా మా ఇంట్లో కూరగాయ చెట్లు ఉండండి. అంటే అప్పుడు మోటార్ బాగుండు, చాలా ఎక్కువగా కూరగాయల చెట్లు వేశాను. ఈ సంవత్సరమే నేనైతే ఒక్క కూరగాయ మొక్క కూడా వేయలేదు. ప్రతి సంవత్సరం కూడా మేము కూరగాయల మొక్కలు బాగా పెంచుకునే వాళ్ళము. ఈసారి వర్షాలు స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఎక్కువగా కూరగాయల మొక్కలు వేసుకొని పెంచుకుంటాను. పువ్వుల మొక్కలు కూడా కొద్దిగా ఎక్కువగా పెంచాలని అయితే అనుకుంటున్నాను.
ఇంకా వాకిలి చిమ్మడం అయిపోయిన తర్వాత ప్యాడ్ నీరుతో కల్లాపు జల్లుకోవడానికి ప్యాడ్ అయితే కలుపుకుంటున్నాను. ప్యాడ్ అయితే ఎక్కువేం దొరకలేదు, కొద్దిగానే దొరికింది. ఒక 2 బకెట్లు నీటిలోకి అయితే సరిపోయినంత పేడ దొరికింది. నేను ప్యాడ్ నీరుతో కల్లాపు జల్లి చాలా రోజులే అయ్యింది. అంటే ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, అందువల్ల ప్యాడ్ నీరుతో అయితే కల్లాపు జల్లలేదు. చాలా రోజుల తర్వాత ప్యాడ్ నీరుతో అయితే కల్లాపు జల్లుతున్నాను. ఫస్ట్ అయితే ప్యాడ్ అయితే నీటిలో నీట్గా కలిపేసుకొని దాని తర్వాత ఇంకో బకెట్తో నీరు తెచ్చేసి ఆ బకెట్లో వేసి నీట్గా కలుపుకున్న తర్వాత కల్లాపు జల్లేసుకుంటున్నాను. ప్యాడ్ నీరుతో కల్లాపు జల్లితే నాకు ఇంకొద్దిగా పని లేటండి. ఇంటి ముందు ప్యాడ్ నీరుతో కల్లాపు జల్లేసిన తర్వాత వెళ్ళే దారిలో కూడా ప్యాడ్ నీరుతోనే కల్లాపు జల్లుకుంటున్నాను. మా పల్లెటూరులో ఖచ్చితంగా ఎక్కువగా ప్యాడ్ నీరుతో కల్లాపు జల్లడానికి ఇష్టపడతారు. సిటీలో అసలు పేడ ముట్టుకోవడానికి కూడా ఇష్టపడరు. కానీ మేము ప్రతిరోజు కూడా మా డే పేడ నీరుతో కల్లాపు జల్లిన తర్వాతే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మేము ఖచ్చితంగా పేడ నీరుతోనే కల్లాపు జల్లుకుంటాము. నాకైతే పెద్దగా అసహ్యం అనేవి అనిపించదండి. ఎందుకంటే చిన్నప్పటి నుండి నేను పల్లెటూరులోనే ఉన్నాను కాబట్టి నాకు ఈ పని బాగా అలవాటు. అందుకని నేను పేడ దొరికిన ప్రతిసారి కూడా పేడ నీరుతోనే కల్లాపు జల్లేస్తాను. ఇంకా కల్లాపు జల్లిన తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇంకా పండగ అయితే వచ్చేస్తుంది. రేపటి నుండే కావాల పండగ నెల స్టార్ట్ అవుతుంది. అంటే నెలగంటు వేస్తారు రేపు. ఇంకా రేపటి నుండి మనకి పండగ కావాల్సిన పనులన్నీ రేపటి నుండి స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇల్లు క్లీన్ చేయడము, పండగకి చాలా పిండి వంటలు చేస్తారు కదా, పిండి వంటలు చేసుకోవడం అంతా కూడా నెలగంటు వేసిన తర్వాత పండగ నెల స్టార్ట్ అయిన తర్వాత చేసుకుంటారు. ఇంకా నేనైతే పండగ వస్తుంది కానీ ఒక్క ముగ్గు కూడా కొత్తదైతే నేర్చుకోలేదండి. నాకు చాలా చిన్న చిన్న ముగ్గులు అయితే వచ్చు, పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏమీ రావు. మంచి ముగ్గులు నేర్చుకోవాలనుకుంటున్నాను కానీ టైం కుదరటం లేదు. ఇంకా మెలికల ముగ్గు ముఖ్యంగా నేర్చుకోవాలనుకుంటున్నాను కానీ అస్సలు వీలు కావటం లేదు. ఇంక ఇప్పుడైతే నేను 9 చుక్కల ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. పద్మ ముగ్గులు వస్తాయి ఎక్కువగా. ఈ ముగ్గు చూడడానికి చాలా బాగుంటుంది. ఒకరు నాకు కామెంట్లో అడిగారు, అక్క మీరు ముగ్గు వేస్తున్నారు కదా, ఎన్ని చుక్కలతో వేస్తున్నారో కూడా చెప్పండి అని. నేనైతే 9 చుక్కల ముగ్గు మధ్య మధ్యలో పెట్టుకోవాలి, చుక్కలు 5 వచ్చేంత వరకు అయితే పెట్టుకోవాలండి. ఈజీగా వేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది ముగ్గు వేయడము. ఇంకా చూడడానికి కూడా ఇంటి ముందు చాలా బాగుంటుంది. ఇంకా కొంతమంది అయితే అక్క మీరు ముగ్గు వేసిన తర్వాత మధ్యలో కుంకుమని పసుపు పెట్టండి మంచిది అని అయితే చెప్తున్నారు. చాలా రోజుల నుండి కామెంట్ అయితే అది వస్తుంది, కానీ నేను తెచ్చుకోవాలనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. పండగ నెల వచ్చేసింది కాబట్టి ఖచ్చితంగా కొద్దిగా పసుపుని కుంకుమ తెచ్చుకొని ప్రతిరోజు కూడా ముగ్గు మధ్యలో ఎంతో కొంత పెట్టాలని అయితే అనుకుంటున్నాను. అలా పెడితే ముగ్గు కూడా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది, చాలా మంచిదంట అలా పసుపు కుంకుమ ముగ్గు వేసిన తర్వాత వేసుకుంటే. నేను ఈ ముగ్గు అంతా వేయడం పూర్తయ్యేలోపు ఎండ కూడా వచ్చేసింది. అంటే ఈరోజు కొద్దిగా లేట్గా లేసాను కదా, అందుకని ముగ్గు వేయడం కూడా కొద్దిగా లేట్ అయ్యింది. అంటే నా వాకిలి చిమ్మేది కొద్దిగా టైం పడుతుంది అన్నాను కదా, అందుకనేసి ఎండ కూడా వచ్చేసింది.
ఇంకా మీకు ఈ ముగ్గు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే ముగ్గు చాలా బాగా నచ్చింది. ఇంటి ముందు చూడడానికి కళాగా కనిపిస్తుంది. మధ్య మధ్యలో కుంకుమ పెట్టుంటే ఇంకా బాగా అందంగా కనిపించును, కానీ ప్రస్తుతానికి అయితే లేదు, అందుకని పెట్టలేదు. నాకు తెలిసి ఈ ముగ్గు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలీదు. ఇంకా మీకు ఈ ముగ్గు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. నేను ఇంకా చాలా రోజుల నుండి మట్టి పొయ్యిలు వేయాలనుకుంటున్నాను కదా, మొన్న శుక్రవారం సాయంకాలము ఈ మట్టి పొయ్యిలు అయితే వేసుకున్నాను. ఆదివారానికి అయితే ఇలా నీట్గా ఎండిపోయి మధ్య మధ్యలో అయితే పగుళ్ళు వచ్చేస్తున్నాయి. అందుకనేసి నేను కొద్దిగా ప్యాడుని మట్టి కలిపేసి అయితే ఆ పగుళ్ళు దగ్గర మొత్తం నీట్గా అలికేసుకుంటున్నాను. నేను ఈ పొయ్యిలు శుక్రవారం సాయంకాలం వేసాను అన్నాను కదా, శనివారానికి అయితే ఈ పొయ్యిలు అస్సలు ఆరలేదు, కొద్దిగా తడి తడిగా ఉన్ను. అందుకనేసి ఇంకా ఆదివారం అయితే అలుక్కుంటున్నాను. ఎండిపోయిన తర్వాత మట్టి పొయ్యిలు వేసిన ఫస్ట్లో అయితే లైట్గా పగుళ్ళు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఇంకా మనం అప్పుడప్పుడు అయితే మళ్ళీ మట్టితో అలుక్కుంటా ఉండాలి. మట్టి పొయ్యిలు పగుళ్ళు రాకుండా ఉండాలంటే అస్సలు అవ్వదండి. మనం ఖచ్చితంగా వారానికి 2 సార్లు అయితే ఈ మట్టి పొయ్యిల్ని అలుక్కోవాలి. నేను 2 పొయ్యిలు వేసుకున్నాను. ఇంటి ముందు ఒంటి పొయ్యి అయితే ఉండకూడదంట, అందుకని ఖచ్చితంగా 2 పొయ్యిలు ఉండాలనేసి నేను 2 పొయ్యిలు వేశాను. ఒక పొయ్యి అయితే మామూలుగా వేసాను, ఒక పొయ్యి కొద్దిగా వెడల్పుగా ఉండేటట్టు అయితే వేసాను, కట్టెలు పెట్టుకోవడానికి బాగుంటుందని. అంటే వేడి నీరు కాచుకునేటప్పుడు కొద్దిగా పెద్ద దబర పెట్టుకుంటుంటాం కదా మేము, అందుకని ఈ పక్కన్న పొయ్యి కొద్దిగా వెడల్పుగా ఉండేటట్టు వేసుకొని ఈ పక్కన్నది అయితే కొద్దిగా వంట చేసుకోవడానికి వీలుగా అయితే మామూలుగా వేసుకున్నాను. ఈ పొయ్యిలు వేసేటప్పుడు వీడియో తీసానండి, కాకపోతే ఆ వీడియోలు నేను ఎలా డిలీట్ చేసేసానో డిలీట్ చేసేసాను. మళ్ళీ ఆ వీడియోలు గ్యాలరీలోకి రావాలంటే ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. వీడియో తీసేటప్పుడు చాలా కష్టపడి వీడియో తీసానండి, అనుకోకుండా అయితే వీడియోలన్నీ డిలీట్ చేసేసాను. నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. వీడియో తీయాలంటే అంత ఈజీ కాదు, కొద్దిగా ఎక్కువగా కష్టపడాలి. ఒకరి సపోర్ట్ లేకుండా వీడియో తీస్తూ పని చేయాలంటే చాలా కష్టపడాలి. అలా కష్టపడుకుంటూ వీడియో తీసానా, అసలు ఎలా డిలీట్ చేసేసానో డిలీట్ చేసేసాను, ఒక్కటంటే ఒక్కటి కూడా లేదు ఈ పొయ్యిలు వేసే వీడియో. ఇంకా మీకు ఎవరికైనా తెలుసుంటే డిలీట్ చేసిన వీడియోలు మళ్ళీ గ్యాలరీలోకి రావాలంటే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఒకవేళ ఆ వీడియోలు గ్యాలరీలోకి వస్తే నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో నేను ఎలా పొయ్యిలు వేసుకున్నానో చూపిస్తాను, రాకపోతే లేదు. ఇంకా పొయ్యి మొత్తం నీట్గా అలికేసుకొని ముగ్గు వేసేసుకున్న తర్వాత మా బాబుకుని మా మావయ్యకి గ్యాస్ మీద ఒక పక్క రాగి జావ పెట్టేశాను, ఇంకో పక్క ఇంట్లో వాళ్ళందరికీ తులసాకు టీ అయితే పెట్టాను. రాగి జావ చల్లార్చడానికి చల్లని నీటిలో పెట్టేశాను, అంటే రోజు చల్లార్చడానికి చల్లని నీటిలోనే పెడతాను. ఇంకా టీ అయితే ముగ్గురమే ఉన్నాం కాబట్టి 3 గ్లాసులు అయితే వడగట్టేసుకున్నాను. ఈ తులసాకు టీలా కొద్ది నల్లగా ఉంటుందండి మొత్తం మరిగిన తర్వాత వడేసుకునేటప్పుడు. ఇంకా కూర అయితే కట్ చేయమనేసి మా అత్త చేతికి ఇచ్చేసాను. కూర దోసకాయ పప్పు చేద్దామనేసి పచ్చిమిరపకాయలు, టమాటా, ఉల్లిపాయని దోసకాయ అయితే నీటిలో వేసి ఇచ్చేసాను. మా అత్త మంచం మీద కూర్చొని అయితే కట్ చేస్తుంది.
ఈరోజు టిఫిను చపాతీ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను. మా అత్త కూర కట్ చేసేలోపు నేను పిండి అయితే కలిపేసుకున్నాను చపాతీ కోసము. కొద్దిగా ఆయిల్ నుండి ఉప్పు వేసేసుకొని నీట్గా మెత్తగా అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్నాను ఒక అరగంట. ఇంకా గ్యాస్ మీద అయితే కుక్కర్లోన కందిపప్పు వేసేసుకొని ఉడకేసుకున్నాను. ఈ పప్పు ఉడికేలోపు మా అత్త అయితే కూరగాయలు అన్నీ కూడా నీట్గా కట్ చేసేసింది. ఇంకా వేటికి వాటికి సపరేట్గా కట్ చేయమన్నాను. ఇంకా పప్పు ఉడికిపోయింది కాబట్టి ముక్కలన్నీ కూడా పప్పులో వేసేసుకుంటున్నాను. నేను పప్పు ఉడికిన తర్వాత ముక్కలు వేసుకుంటాను. కొంతమంది అయితే పప్పుతో సహా ఈ ముక్కలన్నీ కలిపి వేసేసుకొని ఒకేసారి ఉడకేసుకుంటారు. ఇంకా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని, కొద్దిగా పసుపుని ఉప్పు వేసేసుకొని, కొద్దిగా నీరు కూడా వేసేసుకొని, ఇంకా అన్నీ కూడా నీట్గా కలిపేసుకొని ఒక 2-3 విజిల్లు వచ్చేంత వరకు అయితే పొయ్యి మీద పెట్టుకోవడమేని. దాని తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. చాలా సులువుగా చేసుకోవచ్చు పప్పు కూరలు ఏవైనా సరే, ఆకుకూర కానీ క్యాబేజీ పప్పు కానీ ఏ పప్పు కూర అయినా సరే నేను ఇలానే చేస్తాను. ఇంకా కుక్కర్లో పెట్టాను కాబట్టి గ్యాస్ మీదే పెట్టేశాను. తాలింపు మాత్రం కట్టెల పొయ్యి మీద పెట్టుకుందాం అనేసి కట్టెల పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. పొయ్యిల మీద అయితే నీట్గా ముగ్గులు వేయడం వల్ల చూడడానికి అయితే చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. కాకపోతే పొయ్యిలు కొద్దిగా నిమ్ము నిమ్ముగా ఉన్నాయి, అంటే ఇప్పుడే పేడతో అలికాను కదా, అందువల్ల పొయ్యి మండుకోవడానికి కొద్దిగా టైం పట్టింది. ఇంకా ఈ పొయ్యి మంట వేసేలోపు ఇంట్లో కుక్కర్లో పెట్టాను కదా కూర, ఆ కూర కూడా ఉడికిపోయింది. ఇంకా కూర అయితే ఇప్పుడు కట్టెల పొయ్యి మీదేని తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసుకొని ఆయిల్లో, దాని తర్వాత ఉల్లిపాయని పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని కొద్దిగా కరివేపాకు ఎండుమిర్చి వేసి అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. పొయ్యి అయితే ఇంకా నీట్గా మండుకోలేదు. పొయ్యిలో కొద్ది నిప్పులు పడేంత వరకు పొయ్యి మండుకోవడానికి కొద్దిగా టైం పట్టద్ది. నిప్పులు పడిన తర్వాత కొద్దిగా తొందర తొందరగానే పొయ్యి అయితే మండుకుంటుంది. ఇంకా తాలింపు వేగేలోపు నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా కుక్కర్లో పప్పు, ఆ పప్పునైతే మెదుపుకుంటున్నాను. దోసకాయ పప్పు, దోసకాయలు అయితే మెత్తంగా ఉడికిపోయాయండి. పప్పు కొద్దిగా పలుచగా ఉంది, మరి చిక్కగా అయితే ఏం చేయటం లేదు. ఈ పప్పు కొద్దిగా చల్లారిపోయిన తర్వాత బాగా చిక్కగా అయితే అయిపోతుంది గట్టిగా. అందుకని నేను ఎప్పుడు కూడా పప్పు కూర కొద్దిగా పలుచగా చేసుకుంటాను. ఆ పొయ్యి అయితే ఇప్పుడు నీట్గా మండుకుంది, తాలింపు కూడా నీట్గా వేగిపోయింది. ఈ పప్పు కూడా నేను నీట్గా మెదుపుకున్నాను కాబట్టి తాలింపులో అయితే వేసేసుకుంటున్నాను. పప్పు కూరతో చపాతీ కానీ పూరి కానీ చాలా బాగుంటుంది. నేను ఈరోజు అయితే పూరి చేస్తున్నాను. మా అత్త పూరి చేయమంది, చపాతీ నేను తినలేనమ్మా పూరి చేయి అయితే అని అంది. ఇంకా కూర తాలింపులో వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నాను. ఇంకా కూర చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఈ కూర అయితే పక్క పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఈ పొయ్యి మీద కళాయి పెట్టుకొని అయితే ఆయిల్ వేసేసుకుంటున్నాను. పూరి చేస్తాను అన్నాను కదా, అందుకని ఫస్ట్ అయితే పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను. ఈ ఆయిల్ వేడయ్యేలోపు ఇప్పుడైతే పూరీల కోసము పామేసుకోవడానికి ఫస్ట్ అయితే ఉండలు చేసేసుకుంటున్నాను. ఈ పూరీలు కానీ చపాతీలు కానీ చేయాలంటే చాలా టైం పడుతుందండి, తొందరగా అవ్వదు. కాకపోతే నాకు ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు, అంటే మా వైష్ణుకి సెలవు అయినప్పుడు ఆదివారం కొద్దిగా ఖాళీగా అనిపిస్తుంది కదా, ఆదివారం ఈ టైంలో అయితే నేను ఈ పూరి కానీ చపాతీ కానీ చేస్తాను. నేను మామూలుగా అయితే చపాతీ చేద్దామని అనుకున్నాను, ఎందుకో నాకు పూరీలు సరిగ్గా చేయడం రాదు, అందుకని చపాతీ చేద్దాం అనుకున్నాను. కానీ మా అత్త పూరి చేయమ్మ, చాలా రోజులైంది పూరి తిని, ఇంకా చపాతీలు నేను తినలేనని అయితే అంది. సరేలే నేను కూడా చాలా రోజులు అయ్యింది కదా పూరీ చేశానైతే ఇంకా పూరీలు అయితే చేస్తున్నాను. ఈ పూరీలు కానీ చపాతీలు కానీ చేయడం తొందరగా అయిపోవాలంటే ఒకరు పామేస్తే ఇంకొకరు పొయ్యి మీద వేగించడం కానీ కాల్చడం కానీ చేస్తే తొందరగా అయిపోతుంది. ఒక్కరే చేయాలంటే చాలా టైమే పడుతుందండి, తొందరగా అవ్వదు. ఇంకా నేను ఒక్కదాన్నే చేస్తున్నా కాబట్టి నూనె వేడయ్యేలోపు ఒక 4-5 పూరీలు అయితే పామేసుకున్నాను. నేను ఇంతకు ముందు ఒక వీడియోలో నాకు పూరీలు ఎలా చేయాలో చేత కావటం లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కొన్ని టిప్స్ చెప్పండి అని అయితే అడిగాను. చాలామంది కామెంట్లో చాలా వరకు టిప్స్ అయితే చెప్పారండి. నేను అవన్నీ పాటిస్తూనే ఈ పూరీలు అయితే చేశాను. చాలా వరకు అయితే చాలా పూరీలు పొంగాయి, కొన్ని పూరీలు అయితే పొంగలేదు. అంటే నేను పామేటప్పుడు పూరి కొద్ది పల్చగా పామేశాను, అందువల్ల కొన్ని పూరీలు అయితే పొంగలేదు. కొన్ని పూరీలు అంటే పూరీలు చేసేటప్పుడు చపాతీలాగా పల్చగా పామకూడదు, కొద్దిగా లావుగా ఉండాలి పాముకునేటప్పుడు. ఇంకా నేను పల్చగా కొన్ని పామేశాను, అంటే నాకు ఎప్పుడు కూడా పల్చగా పామడం అలవాటు అండి, అందుకనేసి మర్చిపోయి కొన్ని పల్చగా పామేశాను, కొన్ని అయితే కొద్దిగా లావుగా పామాను. లావుగా ఉండేటి అన్నీ కూడా పొంగాయి, పల్చగా ఉండేటి అన్నీ కూడా అప్పడాల్లా ఉండిపోయాయి అన్నమాట. ఇంకా మా అత్తకైతే మెత్తగా ఉండకూడదండి పూరీలు, కొద్దిగా కరకరలాడుతూ గట్టిగా ఉండాలి. అందుకని మా అత్త వరకు అయితే కొద్దిగా మాడినట్టుగా, అంటే ఎక్కువగా క్రిస్పీగా ఏగినట్టుగా అయితే కొన్ని పూరీలు వేగిచ్చాను. మా మావయ్యకి మాత్రం చాలా మెత్తగా ఉండాలి పూరీలు, అందుకని మా మావయ్యకి కొద్దిగా మెత్తగా ఉండేటట్టు అయితే వేగిచ్చేసుకున్నాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టేస్ట్లో తింటారనమాట. నాకు పూరి తినడానికి పెద్దగా నచ్చదండి. ఇంకా చపాతీ అయితే ఇంకా బాగా తింటాను, కానీ పూరి అయితే ఎక్కువగా తిన్ను. ఎందుకో ఫస్ట్ నుండి పూరి అంటే పెద్దగా ఇష్టం ఉండదు. కాకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఇష్టంగా తింటారని వాళ్ళు ఎప్పుడైనా చేయమంటే చేస్తాను. మా ఇంటి ముందు ఈ మట్టి పొయ్యిలు ఇంత నీట్గా కలగా ఉండడము ఎన్ని రోజులు అయిపోయిందో చూసి, అంటే చాలా రోజులు అయింది కావాల, అందుకే చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది. అంటే ఇంతకు ముందు అంతా కూడా ఇటుకరాలతోనే పొయ్యి మీద అయితే వంట చేసేసాను కదా, ఇంకా చాలా రోజుల తర్వాత మట్టి పొయ్యిలు వేసాను కాబట్టి కొద్దిగా అందంగా కనిపిస్తుంది. ఇంకా పూరీలు అయితే మొత్తం కూడా ఆల్మోస్ట్ చేయడం అయిపోయిందండి. ఒక పక్క పూరీలు చేసేస్తూనే వేడివేడిగా ఉన్నప్పుడు మా అత్త మా మామయ్యకి అయితే వేడిగా ఉన్నప్పుడే వేసి ఇచ్చేస్తున్నాను. మా అత్త కొద్దిగా క్రిస్పీ క్రిస్పీగా తింటుంది అన్నాను కదా, అందుకని కొద్దిగా ఎక్కువగా వేగించి అయితే ఇచ్చాను. మా అత్తకి వేసినవి మాత్రం కొద్దిగా గట్టిగా ఉన్నాయండి. మా మావయ్యకి వేసినవి కొద్దిగా మెత్తగా సాఫ్ట్గా అయితే ఉన్నాయి. వీళ్ళిద్దరు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా తింటారనమాట. ఇంకా మా అత్త మా మావయ్యకి పెట్టేసిన తర్వాత నేను కూడా తినేసాను. ఇంకా మా బాబుకైతే మా అత్త తినిపించేసింది. ఇంకా మా బాబు ఇంటికాడే ఉన్నాడు కదా, వాడు ఆడుకుంటా ఉన్నాడు.
ఇంకా ఈ కట్టెల పొయ్యి మీదే అన్నం కూడా చేసేద్దాం అనేసి, ఇంకా అప్పుడప్పుడైనా కట్టెల పొయ్యి మీద అన్నం చేయడం నేర్చుకోవాలి కదా అనేసి అప్పుడప్పుడు చేద్దాం అనేసి అయితే ఇంకా పొయ్యి మీద ఎసరు పెట్టుకున్నాను. ఎసరు నీట్గా మరిగిన తర్వాత బియ్యం నీట్గా కడిగేసుకొని అయితే వేసేసుకుంటున్నాను. నాకు కట్టెల పొయ్యి మీద అన్నం వరకు అయితే వండడం సరిగ్గా రాదండి, ఎందుకో ఖచ్చితంగా మెత్తగానే చేసేస్తాను. ఎంత బాగా దించాలనుకున్నా సరే లాస్ట్లోకి వచ్చినప్పటికి అన్నం మెత్తగానే అయిపోతుంది. ఒక్క అన్నం మాత్రం కట్టెల పొయ్యి మీద అస్సలు చేయలేను, అందుకని ఎక్కువగా కరెంటు కుక్కర్లోనే చేసేస్తాను. ఇంకా అప్పుడప్పుడైనా ఈ కట్టెల పొయ్యి మీద అన్నం చేయకపోయాను అనుకోండి, ఇంకా అస్సలు నాకు కట్టెల పొయ్యి మీద అన్నం చేయడం రాదనేసి ఇంకా అప్పుడప్పుడు ట్రై చేద్దామనేసి అయితే ఈరోజు చేస్తున్నాను. ఎందుకు ఈ కట్టెల పొయ్యి మీద అన్నం చేసేటప్పుడు ఉడికేటప్పుడు అన్నం ఉడికిందో లేదో చూస్తారు కదా, అలా చూసేటప్పుడేమో అన్నం నీట్గా కనిపిస్తుంది, ఉడికిందిలే పర్లేదు గట్టిగానే ఉందనిపిస్తుంది. మొత్తం వార్చుకున్న తర్వాత తినేటప్పుడు మాత్రం అన్నం మెత్తగా అయిపోతుంది. మరి నేను కరెక్ట్గా అంచనా వేసి దించలేకపోతున్నానని అయితే నాకు అర్థమైంది. అలా అని కొద్దిగా మెతుకులు మెతుకులుగా అంటే బియ్యం బియ్యంలా ఉండేటప్పుడు దించేస్తే మరీ గట్టిగా ఉంటుందేమో అనేసి అదొక భయము. అందుకని ఖచ్చితంగా నేను మెత్తగానే చేస్తానులేండి, ఎప్పుడు గింజలు గింజలుగా ఉండేటట్టు అయితే అన్నం దించలేదు. ఎప్పుడు చేసినా సరే అన్నం మెత్తగానే ఉంటుంది. ఇంకా అన్నం ఉడికిన తర్వాత వంచేసుకున్న తర్వాత ఇంకా మేమైతే సెగన పెట్టుకుంటామండి. అన్నం నీట్గా ఉడికిన తర్వాత నేనే వంచుకున్నాను. వంచేటప్పుడు కూడా నాకు సరిగ్గా వంచడం రాదు, ఖచ్చితంగా చేతుల మీద వేసుకుంటాను. ఈరోజు కూడా వేసుకున్నాను చేయి మీద, కాకపోతే కాలింది మీకు చూపించలేదన్నమాట. ఇంకా అన్నం ఉడికిన తర్వాత కొద్దిసేపు సెగన పెట్టేసుకొని ఇంట్లో పెట్టేసుకున్నాను. అన్నం అయితే మెత్తగానే అయిపోయిందండి, నీట్గా ఏం రాలేదు. వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. తెల్లవారు వండిన కూరని దోసకాయ పప్పు అని మధ్యాహ్నానికి కూడా ఉంటుంది, రాత్రికి ఏదైనా చేసుకుంటాను. నా వంట ఇలా కంప్లీట్ అయ్యింది. నీరైతే వచ్చాయి, ఇంకా మంచినీరు అయితే పట్టుకుంటున్నాను. నేను ఎప్పుడు వంట చేసేటప్పుడే నీరైతే వచ్చేసేటి, నేను వంట చేసేయడం అయ్యేలోపు ఈ నీరు ఆగిపోయేటి. ఈరోజు నా వంట కంప్లీట్ అయ్యింది, నీరు వచ్చాయి, అందుకని మంచినీరు అయితే పట్టేసుకున్నాను. ఇంకా మంచినీరు 2 బిందెలకి పట్టుకున్న తర్వాత తొట్టు అయితే నీట్గా కడుక్కుంటున్నానండి. ఏం బ్లీచింగ్ పౌడర్ ఏం వేయలేదు, నార్మల్గానే నీరుతోనే కడిగేసుకుంటున్నాను. మొన్నే కదా బ్లీచింగ్ వేసి కడుక్కున్నాను, అందుకని నార్మల్గా కడిగేసుకొని ఇంకా తొట్టికి బకెట్లు అన్నిటికీ కూడా నీరైతే పట్టుకుంటున్నాను. ఈ మధ్య అంతా కూడా నీరు రాలేదు కదా, కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. మాకు బోర్ ఉంది కాబట్టి ఇబ్బంది అనిపించింది, కానీ ప్రతి పనికి కూడా బోర్లో కొట్టుకొని అయితే వాడుకునేదాన్ని. ఇప్పుడు నీరు వస్తున్నాయి కాబట్టి బకెట్లు అన్నిటికి కూడా పట్టేసుకుందాం అనేసి అయితే అన్నీ కూడా తొట్టి దగ్గర తెచ్చి పెట్టుకుంటున్నాను. అంటే బట్టలు ఉతకాలి, గిన్నెలు తోమాలి, వీటన్నిటికీ నీరు అయితే చాలా ఎక్కువగా అవుతాయి కదా. ఇంకా నీరు ఆగిపోయిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా బట్టలు ఉతకడము, గిన్నెలు తోమడము, బోర్ కొట్టుకొని అయితే నీరు వాడుకోవాలి. అప్పుడు కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది అనేసి ఇంకా బకెట్లన్నీ నీట్గా కడిగేసుకొని అయితే నీరు పట్టేసుకుంటున్నాను. మా పల్లెటూరులో నేను ఎలా ఇంట్లో పని అంతా చేసుకుంటానో అందరు కూడా అలానే చేసుకుంటారండి. అంటే ఫస్ట్ మొత్తం చూపించాను కదా, కల్లాపు జల్లడం, ముగ్గు వేయడం, కట్టెల పొయ్యి మీద వంట చేయడము, ఇదంతా కూడా పల్లెటూరులో నేను ఎలా చేసుకుంటానో అలానే చేసుకుంటారు. ఆ పల్లెటూరులో ఎక్కువగా కట్టెలు దొరుకుతాయి కాబట్టి మాకు కట్టెల పొయ్యి మీద వండడానికి అస్సలు ఇబ్బంది ఉండదు. కానీ సిటీలో ఉండే వాళ్ళకి అస్సలు వీలు కాదు కదా. ఒకవేళ వీలు ఉన్నా సరే వాళ్ళు కట్టెల పొయ్యి మీద వండలేరు.
అంటే ఎప్పుడు గ్యాస్ మీద వండేవాళ్ళు సడన్గా కట్టెల పొయ్యి మీద వండాలంటే కొద్దిగా భారంగా ఫీల్ అవుతారు, కొద్దిగా కష్టంగానే ఉంటుందిలేండి. అంటే గడికి పొయ్యిలో కట్టెలు ఆరిపోయి ఎక్కువగా పొగ వచ్చేసి కళ్ళు మండుతూ ఉంటాయి. కొద్దిగా అలవాటు అయ్యిందాక భారం అనిపిస్తుంది, అలవాటు అయిపోయిన తర్వాత సులువుగానే ఉంటుంది. ఇంకా నేనైతే వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నీరు వచ్చాయి కాబట్టి అన్నిటికీ నీరు పట్టుకున్నాను. దాని తర్వాత గిన్నెలన్నీ కూడా బయట వేసేసుకొని నీరు వేసేసుకొని కొద్దిసేపు అయితే నానబెట్టుకున్నాను. దాని తర్వాత అయితే గిన్నెలన్నీ నీట్గా దోమేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువ గిన్నెలే ఉన్నాయిలేండి. అంటే తెల్లవారు వంట చేసిన నుండి మొత్తం గిన్నెలు ఉన్నాయి, రాత్రి గిన్నెలు కూడా కొన్ని గిన్నెలు అయితే ఉండిపోయాయి. అంటే ఈరోజు ఆదివారం కదా, మా బాబుకి స్కూల్కి పంపించే పని లేదు కాబట్టి రాత్రి గిన్నెలు దోమలేదన్నమాట. ఇంకా ఆ గిన్నెలు కూడా ఉండిపోయాయి. అన్నీ ఒకేసారి అయితే దోముకుంటున్నాను. గిన్నెలు దోమిన తర్వాత బట్టలు నానబెట్టుకుంటున్నాను. బట్టలు అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయిలేండి, కొద్దిగా అయితే ఏం లేవు. 3 రోజుల నుండి అయితే బట్టలు ఉతకలేదు. ఈ వీడియోలు తీసి వీడియోలు ఎడిటింగ్ చేసి ఇంట్లో పనికే సరిపోతుంది. ఇంకా బట్టలు ఉతకడానికి అయితే టైం దొరకలేదు. ఇంకా మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత ఈ బట్టల దగ్గరికి వచ్చినప్పటికి నాకు కొద్దిగా బద్ధకం అనిపించింది, అందుకని బట్టలు ఉతకలేదు 3 రోజుల నుండి. ఈరోజు అన్నీ నానేసుకొని అయితే ఉతుక్కుంటున్నాను.
నాకు ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి కరెక్ట్గా టైం అయితే 2 అయిపోయింది. ఈ బట్టలు ఉతికేటప్పటికి టైము 2 అయ్యిందండి. బట్టలు మొత్తం ఉతికేటప్పటికి 2:30 ఇలా అయితే అయిపోయింది. దాని తర్వాత కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను.